అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాల యుద్ధానికి తెరలేపారు. తమపై ట్రంప్ విధించిన సుంకాలకు ప్రతీకారంగా అమెరికా ఉత్పత్తులపై టారిఫ్లు విధిస్తున్నట్లు కెనడా, చైనా ప్రకటించాయి. అగ్రరాజ్యానికి చెందిన వ్యవసాయ ఉత్పత్తులపై పదిహేను శాతం అదనపు టారిఫ్ విధించనున్నట్లు ప్రకటించిన చైనా ఇవి ఈ నెల పది నుంచి అమల్లోకి వస్తాయని తెలిపింది. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే ఆల్కహాల్, పండ్లు సహా నూట ఏడు బిలియన్ డాలర్ల విలువైన ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తామని కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ప్రకటించారు. అందులో కొన్ని వస్తువులపై సుంకాలు ఇవాటి నుంచే అమల్లోకి వస్తాయని, మరికొన్ని ఇరవై ఒక్క రోజుల తర్వాత అమలు అవుతాయని స్పష్టం చేశారు.
మెక్సికో, కెనడా ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం సుంకాలను మంగళవారం నుంచి అమలు చేస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. చైనా వస్తువులపై ఇరవై శాతం టారిఫ్లు కూడా అమల్లోకి వస్తాయని తెలిపారు. దీంతో అమెరికా ఉత్పత్తులపై చైనా, కెనడా ప్రతీకార సుంకాలు విధించాయి. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే ఆల్కహాల్, పండ్లు సహా నూట ఏడు బిలియన్ డాలర్ల ఉత్పత్తులపై ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తున్నట్లు కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ప్రకటించారు. అందులో కొన్ని వస్తువులపై సుంకాలు మంగళవారం నుంచి అమల్లోకొస్తాయని, మరికొన్ని ఇరవై ఒక్క రోజుల తర్వాత అమలవుతాయని వెల్లడించారు. అమెరికా సుంకాలను ఉపసంహరించుకునే వరకు తాము టారిఫ్లు వసూలు చేస్తామని చెప్పారు. సుంకాల విషయంలో అమెరికా ప్రభుత్వం పునరాలోచన చేయాలని ట్రూడో సూచించారు. టారిఫ్ల వల్ల అమెరికన్లు నిత్యావసరాలు, గ్యాస్, కార్ల కొనుగోలు కోసం అధికంగా వెచ్చించాల్సి వస్తుందని తెలిపారు. అమెరికా ఉత్పత్తులపై చైనా కూడా ప్రతీకార సుంకాలు విధించింది. అగ్రరాజ్యానికి చెందిన వ్యవసాయ ఉత్పత్తులపై పదిహేను శాతం అదనపు టారిఫ్లు విధిస్తామని ప్రకటించింది. అమెరికా నుంచి తమ దేశంలోకి దిగుమతి అయ్యే కోడి మాంసం, గోధుమ, పత్తి, మొక్కజొన్నపై అదనంగా పదిహేను శాతం సుంకాలు విధిస్తామని చైనా వాణిజ్య శాఖ తెలిపింది. సోయా, పంది, గొడ్డు మాంసాలు, సముద్ర ఉత్పత్తులు, పండ్లు, కూరగాయలు, పాల ఉత్పత్తులపై ప్రస్తుతమున్న సుంకాలను పది శాతం పెంచుతామని పేర్కొంది. నూతన సుంకాలు ఈ నెల పది నుంచి అమల్లోకొస్తాయని చైనా వాణిజ్య శాఖ వెల్లడించింది. అమెరికాకు చెందిన పది రక్షణ రంగ సంస్థలను డ్రాగన్ బ్లాక్ లిస్టులో పెట్టింది. ఫలితంగా ఆ సంస్థలు చైనాలో పెట్టుబడులు పెట్టేందుకు అవకాశం ఉండదని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. ఆ సంస్థలకు చెందిన సీనియర్ ఎగ్జిక్యూటివ్లు కూడా చైనాలోకి ప్రవేశించేందుకు అవకాశం ఉండదని తెలిపింది. అటు మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా షేన్బామ్ కూడా తమకు బ్యాకప్ ప్లాన్స్ ఉన్నాయని స్పష్టం చేశారు. వాస్తవానికి కెనడా, మెక్సికోపై అమెరికా విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలు గత నెల నాలుగు నుంచే అమల్లోకి రావాల్సి ఉండగా ఆ దేశాధినేతలు ట్రంప్తో చర్చలు జరిపారు. అమెరికాలోకి అక్రమ వలసలు రాకుండా సరిహద్దుల్లో భద్రతను కట్టుదిట్టం చేస్తామని, డ్రగ్స్ అక్రమ రవాణాను అడ్డుకుంటామని ట్రంప్నకు హామీ ఇచ్చారు. దీంతో సుంకాల అమలును అప్పట్లో ట్రంప్ నెల రోజుల పాటు వాయిదా వేశారు. నిషేధిత మాదక ద్రవ్యం ఫెంటానిల్ రవాణా కట్టడిలో చైనా విఫలమైందని ఆరోపిస్తూ ఆ దేశంపై ట్రంప్ ఇరవై శాతం టారిఫ్ విధించారు. అమెరికాకు వచ్చే స్టీల్, అల్యూమినియం దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకాలు విధిస్తూ ఇప్పటికే ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. ఇవి ఈ నెల పన్నెండు నుంచి అమల్లోకి రానున్నాయి.